Hi guys, last వీడియోలో మీరు చూసుకుంటే మేము తిరుమల నుంచి ఘాట్ రోడ్ అయితే చూపించా కదా. సో ఈరోజు మనం ఎప్పుడైనా తిరుపతి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. సో అలాగే మేము బెజవాడ వచ్చి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాం. సో అది ఈరోజు వీడియోలో అయితే చూద్దరు. వీడియో అయితే బాగా వచ్చింది, అక్కడక్కడ ఒరిజినాలిటీ ఉంటుంది, అక్కడక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేస్తా. సో తప్పకుండా మీకు నచ్చిద్ది అయితే అనుకుంటున్నా. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో మన డైలీ బ్లాగ్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మాత్రం మంచి ఎక్సలెంట్గా అయితే వచ్చింది. సో తిరుపతి తిరుగు ముఖంలో అయితే మేము ట్రైన్ అయితే ఎక్కలా, రిజర్వేషన్ అయితే లేవు, అందు గురించి బస్సు ఎక్కేసి విజయవాడ అయితే చేరుకున్నాం పొద్దున్నే ఆరు గంటలకి ఇది. సో విజయవాడ బస్ స్టాండ్లోనే మేము ఫ్రెష్ అప్ అయితే అయిపోయాం. మా అమ్మమ్మ అయితే చేయలేదు, గుడి దగ్గర చేస్తానని అయితే చెప్పింది. చలి అయితే చాలా విపరీతంగా ఉంది. సో పొద్దు పొద్దున్నే కదా, సో దర్శనానికి వెళ్ళే ముందు స్నానం చేసి వెళ్ళాలని మేము ఈ బస్ స్టాండ్లో చేశాక ఇక ఆకలేస్తుంది అందరికీ, మార్నింగ్ కదా. ఇక ఈ వీడియో అయితే మా అన్నయ్య తీశాడు. జాయిగా ఆకలేస్తుందని అటు సైడ్ ఒక హోటల్ అయితే చూశారు, అటువైపు అయితే నడిపించారు. ఇక ఈ హోటల్ దగ్గరికి అయితే వచ్చాం. సో ఇక్కడికి వచ్చాక మా వాళ్ళేమో ఏదో ఒకటి తిందామన్నారని సో నేను ఇడ్లీ అయితే తిన్నా, మా వాళ్ళు అయితే మినపట్టు తిన్నారు. సో హోటల్ అయితే బాగానే ఉంది కానీ కాస్ట్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. తిరుపతి మీద పర్లేదులే, మన విజయవాడలో కాబట్టి. సో ఇక దర్శనానికి ఎంత టైం అవుద్దో మాకైతే తెలియదు ఎగ్జాక్ట్గా, అందు గురించే భయం అయితే వేసింది. సో బలానికి కొంచెమన్నా తిందామని అయితే మా వాళ్ళు అన్నారని అయితే ఇంకా ఫుడ్ అయితే తిన్నాం, టిఫిన్. సో ఈ టిఫిన్ కూడా చూసుకోవచ్చు మీరు. నేనైతే ఇడ్లీ తిన్నా, గారు కూడా చెప్పించాను, అటు మా వాళ్ళేం తిన్నారు. సో రెండు గారు ఎక్స్ట్రా అంటే యాభై రూపాయలు ఎంత అంట రెండు గారు కూడా. సో ఈ టేస్ట్ అయితే గారు బాగాలేదు కానీ ఇడ్లీ అయితే బాగుంది. సో మినపట్టు కూడా బాగానే ఉందంట. మేమైతే తినేసాక ఈ బ్రిడ్జి కిందకైతే వచ్చాం. వామ్మో, స్నానానికని బ్రిడ్జి కిందకి వస్తే ఎప్పుడూ చూడలేదు ఇంత రద్దీగా. ఎప్పుడు అక్టోబర్లో మన దసరాకి అయితే చూసా కానీ మళ్ళీ ఈ టైంలో కార్తీక మాసం కదా, నేను ఏమి ఉండదు ఖాళీగా ఉంటుందేమో అనుకున్నా.
కొండ రా రాయా నువ్వు.
అక్కడికి వెళ్ళేసరికి మా అమ్మమ్మ ఇక్కడ చేస్తానందని అప్పుడు మీ కోపం వచ్చింది. నిజం చెప్పాలంటే అక్కడ మాతో పాటు చేసేస్తే డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోదాం, ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళంటే అంతమ్మ మన మంచిగా అన్నారు.
ఏంటి ఇవాళ కూడా రద్దీగా ఉందా? మామూలుగానే రద్దీగా ఉంది.
సో సరే అని మా అమ్మమ్మ స్నానం చేస్తుందని చెప్పి ఇక డైరెక్ట్ అక్కడికైతే నడిపించా.
ఏంటి ఇవాళ స్పెషల్? నీ అ- అదే ఎప్పుడు రారు కదా నీ. అప్పుడు మా ఎలా అడిగితే రాదు, ఆ ఇద్దరు మనకే దొరుకుతారు. ఈ అమ్మ చేత నేను వాళ్ళకి కనపడతాను, నా దగ్గర డబ్బులు లేవు.
ఇచ్చే ఇరవై ఇచ్చే అన్నయ్య ఇచ్చే పర్లేదు.
అంటున్నాడు, వంద రూపాయలు ఇస్తారు ఇచ్చేయమన్నారు.
అంతలే
కానీ అయిపోయినాయి.
డబ్బులని
పోతే
మీరు వెళ్ళలేదా తానంతా కిందకి వెళ్ళాలా?
మరి అక్కడ చేసే స్నానం అని ఈ పాటికి ఎక్కేయాలమా?
మనం ఎందుకు చేసేసి వచ్చాం మన పైకి ఓ దిక్కున ఉందాం, ఆ మూలన ఉందాం.
నడు మళ్ళీ అది కనబడతాను.
ఆయన ఆయన పంపించరా, ఆడి ఫోన్ ఉంటుంది కదా, ఆడు ఏడాడు ఈడు తప్పిపోయాడండి. ఈడే అంటే జనం ఎక్కువ ఉన్నారు కదా అని. నేను పోలే తానాలు కదా తీయచ్చా, ఇక్కడ తీసుకొచ్చా అమ్మాయి? మేము
ఆడుగా ఆడుగా భజన చేసేద్దామా?
ఏ పని
రే రా కింద కిందకి వెళ్దాం.
మేము అది దగ్గర ఉంటాం, అందు గురించి
అప్పుడే అదంటే
మేము ఇక్కడ ఉంటాం అమ్మాయి, మేము పైన ఎదిగి పిల్లల కాడ ఉంటాం.
ఇప్పుడు ఉన్నంతగా ఖాళీ అయితే లేదు. జస్ట్ తొందరగా అయిపోయింది దర్శనం. అమ్మమ్మ టైం స్నానం చేయడానికి వెళ్ళింది. సో అది బస్సు కూడా క్లోజ్ అంట, లాస్ట్ బస్సు అని చెప్పారు. మరి ఇంకా నడిచి వెళ్ళాలి.
బస్సు అడు బంద్ అన్నాడని చెప్పి మేము ఘాట్ రోడ్ అంటే నడుచుకుంటూ వెళ్ళిపోయాం. అమ్మమ్మ అయితే మెట్లు ఎక్కలేదని. సో తీరా చూస్తే బస్సులు అయితే వస్తున్నాయి. ఘాట్ రోడ్ బంద్ అన్నాడు పొద్దున్న అయితే. సో ఇప్పుడైతే వెళ్తున్నాయని అయితే చెప్పారు. My bad luck అనుకుంటా, ఇంకా కింద నుంచి నేనే పైకి నడిపించుకుంటా తీసుకుని వెళ్ళా. సో మంచి విజువల్స్ అయితే వచ్చినాయి.
ఎత్తుకో రా రా వచ్చేయ్. మీరు అందరినీ తెస్తున్నాను కానీ నేను పడతలేదు దీంట్లోనే. దేనికి ఎడుతున్నారంట? ఘాట్ రోడ్డు అయితే ఎక్కేద్దులే, అది ఎక్కలేదు, ఇది ఎక్కడం కష్టమేది. దొంగలు ఉన్నారు జాగ్రత్త.
రాని రాని కంగారు పడకాల.
ఆఖరికి ఘట్టం సాధించాక మా అమ్మమ్మ అక్కడ కూర్చోబెట్టి ఫోటో అని చెప్పి వీడియో అయితే తీసాడు. సో ఇక ఇక్కడ నుంచి చెప్పుల స్టాండ్ దగ్గర చాలామంది ఉన్నారని చెప్పి బైక్ పార్కింగ్ ఎక్కడ ఉందో ఆ సైడ్ అయితే పెట్టాం. ఓ పక్కేమో టెన్షన్గా ఉంది చెప్పులు వచ్చేసరికి పోతాయని. తీరా చూస్తే దర్శనం అయ్యాక వెంటనే వచ్చాం. వెంటనే రాలేదు, దాదాపు మూడు గంటలు ఇక్కడే ఉన్నాం. సో ఇటు నుంచి మనం పైకెక్కితే షార్ట్ కట్ ఏదో ఉంది. సో ఈ కొండ చర్యలు ఇరిగిపోతున్నాయి అని చెప్పి ఇలా రైలింగ్ అయితే కట్టారు. బట్ నాకు తెలిసి ఇక నుంచి ఇది బంద్ అనుకుంటా. కొండ మొత్తం చెక్కేసినట్టున్నారు కదా, దాని గురించి పైనుంచి బండరాళ్ళు ఆడతాయని ఇక్కడ నుంచి అయితే సెట్ చేశారు. కానీ ఎందుకో మరి ఘాట్ రోడ్ అయితే ఆపుతున్నారు, నాకైతే తెలియట్లేదు.
కార్తీక్ ఇదే గుడి, గుడి వచ్చేసాం.
ఇప్పుడు ఐదు వరకు మీద మారిపోయింది ఇప్పుడు. ఒరే చెప్పులు ఇంటికి ఎటు నుంచి వస్తే అలాగే వెళ్ళాలనుకుంటా.
ఇక్కడికి వద్దాంలే. చెప్ చెప్పులు తీసుకున్నాక ఎక్కుతాం, కంగారేం లేదు. నిన్నడు నువ్వు గురించి ఏంటే ఎప్పుడు వచ్చినా దర్శనం పుల్లుకుందా అలా అవుద్ది అలా దర్శనానికి మనకి ఎంత అరగంట. చెప్పులు ఎక్కడ దిక్కుండా వెళ్ళిపోవచ్చులే, బస్సు వద్దులే కానీ మెట్లు దిక్కుండా వెళ్ళిపోవచ్చు. ఎక్కడా? ఇక్కడ ఇచ్చేలా? ఇది డబ్బులు బ్యాగ్.
మీరు ఎంతమంది జనాన్ని చూసారా? సేమ్ ఎగ్జాక్ట్గా నేను అనుకున్నా అంతే లేట్ అవుద్దని. సేమ్ ఇక్కడ కూడా మాకు హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే అయిపోయింది. బై లక్ అనుకుంటా మేము దర్శనం అయిపోయి తిరిగి వచ్చేసరికి లైన్ చూస్తే మీ ఎంట్రన్స్ మొబైల్స్ పెట్టుకుంటారు కదా, అక్కడ వరకు ఉంది. నిజంగా షాక్ అయ్యా. అమ్మవారు మా పక్కన ఉన్నారు కాబట్టి తొందరగా అయిపోయింది, లేకపోతే అయిపోదాం అనుకున్నాం. కొండపైన అయితే చాలా కామెడీ జరిగింది. దర్శనమైన వెంటనే అన్న సమరాధన ఉంటుంది కదా, దానికి వెళ్దామని అయితే అనుకున్నాం. కానీ అక్కడ ప్రసాదం అయితే పెట్టారు. ప్రసాదం బాగాలేదు నేను చెప్పాలంటే. పులిహోర ఏదో పెట్టారు. దాని తర్వాత కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నాం. అయిపోయాక కిందకైతే వద్దాం అనుకునేసరికి భోజనం తిందామని అయితే అన్నారు. సో భోజనం తిందాంలే సరదాగానే ఉండి వెళ్దాం అనుకుంటే కిందకి దిగిపోయాం మాకు తెలియకుండా లిఫ్ట్లో నుంచి. సో ఆ పక్కనే సైడే ఉంది, ఏంటి భోజనం చేసేవి పక్కనే ఉన్నాయి. సో అటు నుంచి అలౌ చేయరంట, బట్ ఏపీలకి స్పెషల్ దాతలకైతే అలౌ చేస్తారు. మేము తెలియకుండా అటైతే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఫుడ్ అయితే తినేసాం. రిజిస్టర్లో కూడా సంతకాలు ఎట్టించుకున్నారు. ఎందుకు ఎట్టించుకున్నారో తెలియదు నాకు ఇప్పటికీ అదే డౌట్. సో సంతకాలు ఎట్టించేసి ఫుడ్ అయితే తినేసాం. ఫుడ్ తినేసి మళ్ళీ పైకి మా అమ్మమ్మ ఎక్కలేదని చెప్పి ఇటు నుంచి ఇటు వెళ్ళి, ఇందాక చూసారు కదా స్టార్టింగ్లో మా అమ్మమ్మ స్నానం చేసే దగ్గర ఘాట్ ఉంది కదా, ఆ ఘాట్ దగ్గర అయితే కూర్చోమన్నాం. సో అక్కడ క్లిప్లో మీకు మ్యూజిక్ అయితే పెట్టి చూపించా. ఇక్కడ నుంచి మేము ఆటో ఎక్కాలా బస్సు ఎక్కాలనుకుంటే చివరాఖరి బస్సులు ఏవి రావట్లేదని చెప్పి ఆటో అయితే ఎక్కాం. కానీ కార్తీక మాసం వల్ల జనాలు విపరీతంగా ఉన్నారు. సో భక్తుల రద్దీ అయితే ఎక్కువ ఉంది. సో మాకైతే బై లక్ దర్శనం అయ్యిందంటే మేము మళ్ళీ తిరిగి వచ్చి పైకి ఎక్కేసరికి ఉన్నారు జనం, విపరీతమైన జనం. క్యూ లైన్ అయితే చాలా బాగుంది. ఇక ఎలాగైనా లక్ వల్ల మాకు కలిసి వచ్చిందేమో అనుకున్నాం. సో ఇంకా ఇక్కడికైతే నడుచుకుంటూ వచ్చాం. ఇది కింద మీకు మెట్లు మార్గం ఉంటుంది కదా అటు సైడ్.
ఫైనల్గా బస్ స్టాండ్కి అయితే చేరుకున్నాం. సో బస్ స్టాండ్కి కూడా బస్సు కూడా మా వాళ్ళు ఏది ఎక్కుదాం ఏలూరు వరకు ఎక్కుదాం అన్నట్టు పల్లిహేలికి అయితే ఎక్కేసాం టయానికి ఉందని.
అది ఎక్కేద్దాం పాసింజర్, లేకపోతే వెళ్తుందా?
సో లేకపోతే అదైతే బాగానే ఉండేది ఫాస్ట్గా, ఇదైతే చాలా స్లోగా అయితే వెళ్ళింది.
ఎందుకు వెళ్తుందా? ఇదేమని రెండు గంటలు వెళ్తుందా?
ఎక్కకూడదంటే ఇదే ఎక్కించారు. అంటే ఎక్కించడం అంటే మా వాళ్ళే కంగారు పెట్టేశారు, ఇదే ఉంది కదా ఇది ఎక్కేద్దామని ఫాస్ట్గా అయితే ఇంకా రీచ్ అయ్యాం.
సర్లే పోదాం. ఏలూరు నుంచి మళ్ళీ పాసింజర్ ఎక్కాలా?
సో ఏలూరు వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయితే అయింది.
రెండు పాసింజర్ ఎక్కాలి. ఇదో ఇదేగా, ఇదా
సో ఈ వ్లాగ్ ఎక్కడితో ఎండ్ చేస్తున్నా. ఎక్కడితో అయితే మన తిరుపతి విజయవాడ అయితే అయిపోయినాయి.
ఇది గన్నవరమా?
సో రేపటి వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను మీకు బాగా, తిరుపతిలో ఎలా జరిగింది అని నా వీడియోతో ఇస్తాను.
అవును, ఇది ఏలూరు పాత బస్ స్టాండ్ ఉందిగా, గన్నవరం అంటున్నాడు వీడు. అది ద్వారక ద్వారకా తిరుమల ఎక్కుదామా?
సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
నేడు మరి ఏదో ఒకటి టీ తెస్తావా?
ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా.
తీసుకున్నా తాగెక్కుదామా?
బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.
ఇది ఏలూరు నాన్ స్టాప్ అంటారు ఇదా?
వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి మీరు ఎంజాయ్ చేస్తే.